మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మత్స్సుకైనా లేడు చుడు మానవత్వమున్నవాడు నోటికోటికో ఒకడే కా కంటికి కనరాడు మాయమై మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ కైనా లేడు చూడు ఉన్నాడు నిలువెత్తు స్వార్థము నీడలా చెడిపోక ఏమైతడమ్మా మీ అభందాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నాడు అమ్మా అవినీతి ఆశ అందకాలములో చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మచ్చుకైన లేడు ఉన్నాడు కుక్క నక్కల దైవరు పాలుగా కొలిసి పందినందిని చూస్తే పడి మొగ్గుతుంటాడు సీమలకు చెక్కరా పాములకు జీవ జీవకారుణ్యమే జీవితము అంటాడు తొడబుట్టిన వాళ్ళ పూర తలికి నెట్టి కులమతుల మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నడమ్మా ఓ లేడు చుడు మానవత్వము ఉన్నవాడు ఆధ్యాత్మికతకున్న అర్థమే తెలియక అందుడైపోతున్నాడమ్మా హిందూ ముస్లిం క్రీస్తు సిక్కు పార్చినంటూ తనను తో మరిచెలో మతములో కయము అదమా మత గరిశనల మధ్య మనిషి కనుమరుగబుతు మాయమై పోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవా ఐదు పైసల గరు వత్తులు గాల్చి అరవై ఐదు కోట్ల వరములతాడు దైవాల పేరుతో చందాలకైదూ తొడికి పల్లెపోతు పెడతాడు ముక్తి పేర నరుడు రిలోది రాద రంజిల్లిలో కాదా మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఓ మచుకైనా లేడు చూడు మనవకు ఉన్నవాడు అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టు తిరుగుతున్నడమ్మా రూపాయి కొరకు ఏ పాపానికి ఒడిగట్టె నదిగొ చూడమ్మా కోటి బిడ్డలు కోటి కోసం కోరికలు చెలరేగి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లేడు చూడు మానవత్వం కొనవాడు కళ్ళ పొరలు గమ్మి కమముతో రేగి పెగిలి సాస్తలతోటి వేధిస్తూ ఉన్నాడు కన్న రోజు కన్నీళ్ళే మిగిలించి కౌగిల్లే స్వర్గం అని కలలు చాలు చిత్తుగా రాగేసి అభివరుసలు నరుడు మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లేడు చుడు మానవత్వమున్నవాడు పటి సిద్ధాంతాల పరగనాల కొడువలోన పటి చదువుతున్నాడమ్మా ఆధిపత్యపు అందు చేయి కొడుతున్నాడమ్మా రాజకీయాలలో రాదు దేలిపుతకు మానవత విలువల్లి మంత గలు పోకు మనిషన్నవాడు మానవత్వము ఉన్నవాడు ఇనుపరి కల్లడే గవిసిరి నా పంజాకు కొడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు ఒట్టికి స్వర్గాని కందకుందగతుదకు అతి పంజరమై అగుపించనున్నాడు కదిలే విశ్వము తన కనుసన్నలో నడువ కను బొమ్మలిగిరేసి కాలగమనములో నమయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లేడు చుడు మనవత్వము ఉన్నవాడు కోటికో ఒక్కడే ఒక్కడు ఆడవు నడు కాని కంటికి కనరాడు మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లే i don't know oh, i do